హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఉంటున్న వికలాంగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మత్తినేని వీరయ్య గారు, అంటే టీపీసీసీ చైర్మన్ మత్తినేని వీరయ్య గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు ఈరోజు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు చదివి వినిపిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణలో 40% అంగవైకల్యం కలిగిన వారందరికీ కూడా ఇవి పంపిణీ చేయడానికి అంగీకార పత్రం అయితే రిలీజ్ చేశారండి. దీనికి సంబంధించిన జీవో జారీ చేస్తున్నారు మత్తినేని వీరయ్య గారు. దానికి సంబంధించిన వివరాలు ఏంటో చూద్దాం ఇప్పుడు. 40% వైకల్యం ఉంటే తెలంగాణ వికలాంగుల సమాచార సంస్థ ద్వారా మూడు చక్రాల మోటరైజ్డ్ వాహనాలు, వృత్తిరీత్యా కోర్సులు చదువుతున్న దివ్యాంగ విద్యార్థులకు ల్యాప్టాప్లు, విద్యార్థి నేస్తం కార్యక్రమం ద్వారా ట్యాబులు, లూయిస్ బ్రెయిల్ అండ్ హెలెన్ Keller గిఫ్ట్గా 5G smart ఫోన్లు, లెప్రసీ బాధిత దివ్యాంగులకు మైక్రోస్కోప్, సెల్యులర్ రబ్బర్, అంధ విద్యార్థులకు బ్రెయిలీ కిట్లు, కుర్చీకే పరిమితమైన దివ్యాంగులకు ఇన్నోవేటివ్ బ్యాటరీ వీల్ చైర్స్, స్వయం ఉపాధి కింద వ్యాపారం చేసుకునే దివ్యాంగులకు బ్యాటరీ వెహికల్స్ అందిస్తున్నారు. వీటిలో మెజార్టీ కేటగిరీలో కేవలం 40% వైకల్యం ఉన్న అర్హత సాధిస్తారని టీవీసీసీ చైర్మన్ మత్తినేని వీరయ్య తెలిపారు. చూసారు కదండి, ఇవన్నీ కూడా వికలాంగులకి ఈ కిట్స్ అన్నీ కూడా 40% వైకల్యం ఉన్న వాళ్ళకి అందిస్తారంటండి. ఇక నుంచి ఇవన్నీ కూడా కావాలంటే ఈ 40% వైకల్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అప్లై చేసుకునే అవకాశం ఉందని మత్తినేని వీరయ్య గారు అయితే ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. మరి ఇవి వికలాంగులు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలన్న పూర్తి సమాచారం నేను నెక్స్ట్ వీడియో ద్వారా మీకు అందిస్తానండి. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, చాలామంది తెలుసుకున్న వాళ్ళు అవుతారు. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మాలాంటి వారికి సపోర్ట్ చేయండి. Thank you.